Hi hello friends, welcome back to our channel Harivillu vlogs and kitchens. Today మనం సింపుల్ అండ్ ఎమ్మీ టమాటా నువ్వుల పచ్చడి ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండలి తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్ల నువ్వులను యాడ్ చేసుకొని ఇవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేస్తే ఇవి కలర్ చేంజ్ అవుతాయి. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత దీనిని ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తని పొడిలాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పచ్చడి కోసం నేను 5 టమాటాలను తీసుకున్నాను ఫ్రెండ్స్. మీకు ఎక్కువ కావాలంటే కొంచెం క్వాంటిటీని పెంచి కూడా చేసుకోవచ్చు. ఈ టమాటాలని నీట్గా క్లీన్ చేసుకొని ఎక్కడా చెమ్మ అనేది లేకుండా ఆరబెట్టుకోవాలి. లేదంటే మీరు ముందు రోజు నైట్ అయినా సరే క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవచ్చు. వీటిని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మరొక బాండలి తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అలాగే ఒక 10 పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని వీటిని ఒక 10 నిమిషాల పాటు చక్కగా ఉడికించుకోవాలి. మంటను సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు చక్కగా ఉడికించుకోవాలండి. ఈ టమాటాలు పచ్చిమిర్చి అనేవి తొందరగానే ఉడికిపోతాయి. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటాలు అనేవి బాగా ఉడికిపోయి ఉంటాయి ఫ్రెండ్స్. ఈ పచ్చడి చేసుకోవడం చాలా సింపుల్, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. స్పైసీనెస్ అనేది చాలా తక్కువ ఉంటుంది. చూసారు కదా, టమాటాలు పచ్చిమిర్చి అనేవి చక్కగా ఉడికిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. వీటిని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి తగినంత కల్లుప్పుని యాడ్ చేసుకొని నీళ్ళని యాడ్ చేయకుండా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. నీళ్ళని యాడ్ చేస్తే పచ్చడి అనేది త్వరగా పాడైపోతుందండి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పొడిని కూడా ఇందులో యాడ్ చేసుకొని మరొకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు అడిషనల్గా పులుపు కావాలంటే మరి కొంచెం చింతపండుని కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో పచ్చడి అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తాలింపు కోసం ఒక బాండెలు తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ తాలింపు గింజలు, కొంచెం కరివేపాకు, 4 వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా సన్నగా చాప్ చేసి పెట్టుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలను అందులో వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తాలింపుని యాడ్ చేయడం వల్ల చట్నీకి అనేది అడిషనల్ టేస్ట్ అయితే వస్తుందండి. తాలింపు కూడా కలర్ చేంజ్ అయిన తర్వాత దీన్ని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చట్నీలో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా సింపుల్గా టమాటా నువ్వుల పచ్చడి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది బ్రేక్ఫాస్ట్లోకి, ఆఫ్టర్నూన్ లంచ్లోకి చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. అలాగే నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.